ఈ రోజున pmc telugu channel ఆధ్వర్యంలో మీ అందరితోటి నా యొక్క అనుభవాల్ని పంచుకునే అవకాశం కలగజేసినందుకు ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతకుముందు నా గురించి పరిచయం చేస్తూ ఒక వైద్య వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఆధ్యాత్మికం వైపు ఎందుకు మళ్ళారు అనేటువంటి దాంట్లో నేను కొంచెం వివరంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక వైద్యుడు మెడికల్ కాలేజీలో చదువుకునేటప్పుడు ప్రారంభంలో కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, అనాటమీ, ఫిజియాలజీ అందరికీ తెలుసున్నటువంటివే. ఆ క్రమంలో అదృష్టవశాత్తు జీవితంలో మొట్టమొదటిసారిగా భగవద్గీత నా రూమ్మేట్ ఇచ్చినటువంటి పుస్తకాన్ని నేను చదవటం జరిగింది. అందులో శ్రీకృష్ణుల వారు మరి ఆత్మ గురించి వివరిస్తూ ఎన్నో జన్మలు తీసుకుంటుందని, అది నశించదని, తర్వ ఆపివేయబడదని, ఛేదించబడదని దాని వివరణ ఇవ్వటం జరిగింది. అది చదివినప్పుడు శ్రీకృష్ణుల వారు చెప్పింది ముమ్మాటికి సత్యము అని చెప్పి ఒక అక్షరాభ్యాసం జరిగినట్టు విద్యార్థి ఎలాగైతే ఆ యొక్క ఆచార్యుల వారు చెప్పింది అంగీకరిస్తారో ఆ రకంగా అంగీకరించ అంగీకరించినటువంటి వ్యక్తిని నేను. అప్పుడు తక్షణం నాలో శోధన మొదలెట్టినప్పుడు ఎక్కడ మొదలెడతాను? నేను చదువుకునే పుస్తకంలో శరీర శరీర నిర్మాణ శాస్త్రం, అనాటమీ, వివిధ అవయవాలు పనిచేసే తీరు ఫిజియాలజీ, వీటి గురించి చదువుకునే క్రమంలో నాకు శ్రీకృష్ణుల వారు ఇచ్చినటువంటి సమాచారం అందిన తర్వాత దానికోసం ఆ పుస్తకాల్లో వెతుక్కోవటం మొదలెట్టా. పుస్తకాలు ఎన్ని సబ్జెక్ట్స్ ఎన్ని చాప్టర్స్ చదివినా ఎక్కడా కూడా ఆత్మ అనేటువంటిది ప్రస్తావన రాలేదు. సో ఆ రకంగా నేను చదువుకునేటువంటి చదువులో అతి ముఖ్యమైన అంశాన్ని ఒకటి మిస్ అవుతున్నాను అనేటువంటి ప్రశ్న విద్యార్థి దశలోనే నాలో ప్రారంభమైంది. ఆ ప్రశ్నని ఏదో రోజుని తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస నన్ను అంచెలంచెలుగా చదువుకునే రోజులు, చదువు అయిన తర్వాత, తర్వాత పిల్లల వైద్యం చదివిన తర్వాత, తర్వాత ప్రాక్టీస్ పెట్టే క్రమంలో ఎప్పుడూ కూడా ఆ యొక్క ప్రశ్న, దాని సమాధానం అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస నిరంతరం ఉంది. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆకివీడు గ్రామంలో పతంజలి యోగా కేంద్రాన్ని స్థాపించి వివిధ ఆధ్యాత్మిక సంస్థల్ని ఆహ్వానించి ఆ సంస్థలు సిద్ధ సమాధి యోగా అని చెప్పి Brahmakumaris, Ramakrishna mission, Bihar school of yoga, మన యోగ సాధన, ఇలా అంచెలంచెలుగా అన్నీ చేసుకుని వచ్చే క్రమంలో రెండు వేల మూడులో చక్కా రాఘారావు రాఘారావు గారు విజయవాడ వారి సాన్నిధ్యంలో మరి పత్రిసార్ గారి యొక్క దర్శన భాగ్యం కలగటం, అప్పుడు శ్వాస మీద ధ్యాస అనేటువంటి సాధనా మార్గాన్ని నేను జీవితంలో మొట్టమొదటిసారి దాన్ని సారి దగ్గరే నేర్చుకుని ఆ యొక్క సాధన మొదలుపెట్టిన తర్వాత కొన్ని కొన్ని అనుభవాలు రావటం మొదలెట్టిన తర్వాత అంతవరకు సందిగ్ధంలో ఉన్నటువంటి నాకు కొంచెం క్లారిటీ రావటం జరిగింది. ఆ క్లారిటీలో మెడికల్ సైన్స్ ఏదైతే మిస్ అవుతుందో ఆ మిస్ అయినటువంటిది తప్పనిసరిగా సరిదిద్దుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి నేను తెలుసుకోవటం జరిగింది. ఇందులో నేను తెలుసుకున్నది ఏంటి అనేటువంటి ప్రశ్నకు వస్తే, మనందరికీ తెలుసు, మనకి ఎడ్యుకేషన్ సిస్టంలో ఎక్కడా కూడా ఆత్మసత్యము అనేటువంటిది ఎక్కడా చెప్పబడలేదు. అది అనుభూతి చెందటానికి ప్రతి ఒక్కళ్ళము అర్హులమే అనేటువంటి వాతావరణాన్ని మనం ఏర్పరచుకోలేదు. అది మిస్ అవటానికి సైన్స్ పరంగా లోటు ఎక్కడుందయ్యా అంటే పత్రిసార్ దగ్గర నేను తెలుసుకున్నటువంటిది, మనందరం ఈ శరీరం జీవించి ఉండటానికి మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టంలో ముక్కు ద్వారా తీసుకునేటువంటి గాలి ఆక్సిజను, నోటి ద్వారా తీసుకునేటువంటి వాటరు, ఫుడ్ అంతవరకే ప్రస్తావన ఉంది. కానీ అతి ముఖ్యమైనటువంటిది ప్రతిరోజు మన విశ్వశక్తి అనేటువంటిది ఒకటి తీసుకుంటున్నామని, ఆ విశ్వశక్తి ఎంతెంత మోతాదులో తీసుకుంటే ఎంతెంత ప్రయోజనం కలుగుతుందో అనేటువంటిది ధ్యాన సాధకులందరికీ కూడా తెలుసున్నటువంటి విషయమే. మరి అటువంటిది మరి రెండు వేల మూడు ఆ రోజు వరకు కాదు నాలుగు కాస్మిక్ ఎనర్జీ అనేటువంటిది ఒకటి ఉంది అనే విషయం ఒక డాక్టర్ని అయ్యుండి నాకు తెలియకపోవటం నేను చాలా అంతవరకు ఒక లోటుగా ఉన్నది. ఆ రోజు తెలుసుకోవడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది మనం మూడు కాదు నాలుగుతో జీవిస్తున్నాం అని. తర్వాత నేను అంటే నేను మెడికల్ కాలేజీలో నాకు ఇచ్చినటువంటిది ఫిజికల్ బాడీ ఒకటి, ఒక శవాన్ని ఇచ్చారు. కానీ అంతవరకు దాన్ని నడిపించినటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది అనుభూతి చెందటానికి ఒక ఏర్పాటు కూడా ఉండాలి కదా అనేటువంటి ప్రశ్నకి సమాధానం కూడా నేను అంటే ఒక అన్నమయ కోశం ఒకటే కాదు, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, పంచకోశాల యొక్క నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో అరుణాచలం వెళ్ళా. రమణాశ్రమం మనందరికీ తెలుసున్నటువంటిదే. ఆ సమయంలో నేను ఒక పుస్తకం చదివాను, The Secret Search in India by Paul Brunton అని. ఆయన జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే ఆయన ఇక్కడ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత ఆయన డైరెక్ట్గా ఈజిప్ట్ వెళ్ళి అక్కడ ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకుని ఆ పిరమిడ్లోకి వెళ్ళి అక్కడ మరి ఇక్కడ రమణ మహర్షి గారు ఏ మరణానుభవం అయితే పొందారో అదే మరణానుభవాన్ని ఒక రకంగా చెప్పుకోవాలంటే ఆత్మానుభూతిని పాల్ బ్రంటన్ అన్న ఆయన పిరమిడ్లో పొందారు అనేటువంటిది నేను ఆ రోజే నేను ఆ సమాచారం పొంది ఉన్నాను. కానీ పత్రిసార్ ఎప్పుడైతే అది ఈజిప్ట్లో అక్కడికి వెళ్ళి పాల్ బ్రంటనే కాదు, ఎవరు ఎక్కడెక్కడైతే ఉన్నారో ధ్యాన సాధన మొదలు పెడతారో వారు అటువంటి పిరమిడ్ని వారి ఉన్న చోటే ఏర్పరచుకుని ధ్యాన సాధన చేస్తే ఏ అనుభూతినైతే పాల్ బ్రంటన్ పొందారో అది అందరం పొందటానికి అవకాశం ఉందని చెప్పి ఆయన చెప్పడం. అందులో నేను చాలా సంతోషించేటువంటి విషయం ఏంటంటే పత్రిసార్ ఎప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది ఆధ్యాత్మికవాదులు, శాస్త్రవేత్తలు ఏదైతే ఇచ్చారో ఆ లిటరేచర్ అంతా కూడా ధ్యానంలోకి ప్రవేశించిన వారందరికీ కూడా అందిస్తూ ఉండేవారు. ఆ రకంగా వారు అందించినటువంటి ఆ యొక్క సమాచారం వారంతట వారు మరి పిరమిడ్లో ఒక ఎక్స్పెరిమెంట్స్ ఆయన కండక్ట్ చేసినటువంటి ఆయన ద్వారాగా వినటం, అవన్నీ చూసిన తర్వాత ఒక ధ్యానికి ఎక్కడో ధ్యానం మొదలెట్టాలంటే మన ఆ రోజు వరకు నేను అనుకున్నది సంసారం వదిలేసి అడవులకి వెళ్ళాలో హిమాలయాలకు వెళ్ళాలో మహానుభావులు ఎవరో కొంతమందికే సాధ్యం, మనబోటోళ్ళు అటువంటి అంత అదృష్టం ఉన్న వాళ్ళం కాదు అనేటువంటి భావనలు ఉండేటువంటి వాడిని. ఎప్పుడైతే నాకు ఈ సమాచారం అందిందో అది మానవ జాతికి మానవాళికి పత్రిసారి ఇచ్చినటువంటి గొప్ప బహుమానం. ఇంటింటా ధ్యానం ప్రతి వ్యక్తి యోగి అనేటువంటిది ఒకటైతే, ఆ యొక్క క్రమంలో మూడింతలు మరింత శక్తిని పొంది కొంత సమయాన్ని సంసారంలో ఉంటూనే కొంత సమయాన్ని ధ్యానాన్ని కేటాయించుకున్నటువంటి వారు త్వరితగతిని ఆత్మానుభూతి పొందటానికి ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప సందేశం, ఒక మార్గం ఒక మార్గం అది. మన అందరం కూడా ఎన్ని spiritual ఆర్గనైజేషన్స్లో పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నప్పటికీ ఇంతటి మహాభాగ్యం మన ఇంటికి వచ్చి మన తలుపు తట్టి మనకి మన శ్వాసే మన గురువు అని చెప్పి మనల్ని ఆధ్యాత్మిక వైపు తీసుకెళ్ళటం అనేటువంటిది మనందరం కూడా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో చాలా అదృష్టవంతులుగా మనం భావించాలి. సో అటువంటి అదృష్టం మనకు కలిగినందుకు మనం పత్రిసారికి ఏదైనా రుణం తీర్చుకోవాలంటే మనం ఏదైతే పొందామో అది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ద్వారాగా అందరికీ అందజేయటం అనేటువంటిది మనందరి యొక్క బాధ్యత. ఆ బాధ్యతలో భాగంగా నేనే నన్ను ఎంపిక చేసుకున్నటువంటిది Shri Srinivasa spiritual science academy. So దీని ద్వారాగా మరి ఈ సైన్స్ని అందించేటువంటి ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. ప్రతి వ్యక్తి ఈ భూమి మీద ఉన్నటువంటి ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా అర్హులమే ఆత్మానుభూతి చెందటానికి అనేటువంటిది చాలా చాలా గొప్ప విషయం, చాలా చాలా వాస్తవం. సో ఈ వాస్తవాన్ని ఇంతకాలం సమాజం మరుగున ఉన్నప్పటికీ కూడా దీన్ని వెలుగులోకి తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. సో అందులో మనందరం కలిసి ప్రయాణం చేద్దాం. అదే
బాగుంది సార్. అయితే మరి మన పత్రి సార్ని మేము కలిసింది రెండు వేల నాలుగులో మీ ఆకువీడులోనే. సార్ సత్సంగ సమావేశం, మనందరం సమావేశానికి అటెండ్ అయ్యాము. సార్ని మీరే పిలిపించారు అప్పుడు. అప్పుడు మేము సార్ని కలవడం జరిగింది మొట్టమొదటిసారి. అది నాకు ఎప్పుడు గుర్తుండిపోతుంది. అయితే మీరు మొదటి నుంచి కూడా మాకు ఆ రెండు వేల నాలుగులో మీరు పరిచయం అయినప్పటి నుంచి కూడా పాంప్లెట్స్ అంటే ప్రతాప్ సార్. పాంప్లెట్స్ ఏవి కావాలన్నా, మనం శాకాహార ర్యాలీలు చేసినా, లేదంటే ధ్యాన ప్రచారం చేసినా, ఎక్కడైనా పిరమిడ్ ఓపెనింగ్ అయినా మీ దగ్గరికి వచ్చేసేవారు అందరూ. వచ్చి పాంప్లెట్ అనగానే మీరు ఎన్నో వెయ్యో రెండు వేలో పదివేలో వీలుని బట్టి ఒక్కొక్కసారి ఇరవై వేలు కూడా వేయించేసేవారు. దానికి మీ దేన్ని స్ఫూర్తిగా తీసుకుని మీరు పాంప్లెట్స్ అలాగా అందించడం జరిగింది ఈ సొసైటీకి?
ఇందులో పెద్ద విషయం ఏం లేదు. నేను రుచి చూశాను, ఆ రుచి చాలా బాగుంది. నేను చూసిన రుచి అందరికీ అందాలి. ఇంక ఇందులో నా అన్వేషణ ముగింపుకు వచ్చింది సారు యొక్క పరిచయంతో. నాకు ఏదైతే ఒక క్లారిటీ వచ్చిందో, నాలాగే అనేక ప్రశ్నలతోటి జీవితంలో సతమవుతున్నటువంటి వారు మొత్తం సమాజంలో సమస్యలు లేనటువంటి వారు ఒక్కరు కూడా ఉండరు. ఎవరికి ఏ సమస్యలున్నా పరిష్కారం ధ్యానం చూపిస్తుందని చెప్పినప్పుడు పత్రి సార్ సింగిల్గా బయలుదేరి మొత్తం ప్రపంచం అంతా ధ్యానమయం చేసినప్పుడు ఆయన యావత్ ప్రపంచాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. నేను మన జిల్లా ప్రపంచంలో ఒక భాగమే, నేను జిల్లాని లక్ష్యంగా పెట్టుకున్నా. ఆయన తలపెట్టినటువంటి మొత్తం భూమండలాన్ని సత్యయుగాన్ని ప్రతిష్ఠించడంలో భాగంగా నేను ఆ స్థాయిలో ప్రపంచం అంతా తిరగలేకపోయినా ఒక భాగమైనటువంటి పశ్చిమ గోదావరి జిల్లాని నేను ఒక నా యొక్క జ్యూరిస్డిక్షన్. నాకు మరి ఆకివీడైతే చిన్నది, రాష్ట్రం అయితేనే ప్రపంచం అయితే పెద్దది. నా శక్తికి పశ్చిమ గోదావరి జిల్లా అనేటువంటిది సరిగ్గా సరిపోతుందని చెప్పి నేను అనుకోవటం. ఈ జిల్లా నుంచి ఎవరు ఏ మూల నుంచి ఈ యొక్క కార్యక్రమానికి ముందుకొచ్చినా వారితో పాటు నేను కూడా కలిసి వారికి సహకారం అందించ, సహకారం అనేది కాదు బాధ్యత, పాలు పంచుకోవటం అనేటువంటిది నేను ఎప్పుడూ కూడా ఆ భావంతో పనిచేసుకుంటూ వచ్చాను. మీరు చెప్పినటువంటి ఇప్పుడు ఇది కూడా అందులో భాగమే. అదండి.
పిఎంసి వారి ద్వారా మనకి ఎంతో ధ్యాన ప్రచారం జరుగుతోంది.
అవును,
పిఎంసి వారి మీద మీ అభిప్రాయం?
పిఎంసి అన్న పత్రి సార్ అన్న ఒకటే.
Very good, thank you.
Patri sir ఏదైతే బీజాలు వేశారో అవన్నీ కూడా మహావృక్షాల కింద మొత్తం ప్రపంచం అంతా కూడా ఆ విత్తనాలు వృక్షాల కింద మారి సత్యుగాన్ని ప్రతిష్ఠించడానికి, ప్రధాన భూమికి పోషించడానికి పిఎంసి పాత్ర అమోఘం. మరి ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇదివరకు నేను ప్యాంప్లెట్లు వేసేవాడిని అన్నారు మీరు. ఇప్పుడు ప్యాంప్లెట్లు అవసరం లేదు. ప్యాంప్లెట్ల కన్నా ఇప్పుడు అంతా టెక్నాలజీ మారింది కాబట్టి పిఎంసి లేకపోతే మన సోషల్ మీడియా ఇటువంటి వాటి ద్వారాగా ప్రతి ఇంటికి మన ధ్యానాన్ని తీసుకెళ్లేటువంటి అవకాశం మొట్టమొదటిసారిగా మానవ చరిత్రలో సైన్స్ అండ్ టెక్నాలజీ మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమానం ఇది. దీన్ని అసరాగా తీసుకుని మనం చాలా త్వరితగతిని ఇంటింటా ధ్యానం ప్రతి వ్యక్తి యోగి అనేటువంటి దానికి ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది అయితే ధ్యాన సాధన వైపు మొగ్గు చూపుతున్నారో వారందరికీ కూడా ఈ ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో పిఎంసి యొక్క పాత్ర దేంతో పోలుస్తానంటే నేను పత్రి సార్ మనకి ఇచ్చినటువంటి జ్ఞాన నవరత్నాలు ఉన్నాయి. ఆత్మే పరబ్రహ్మము, జీవుడే దేవుడు, దేహమే దేవాలయము, శ్వాసే గురువు, సమయమే సాధన, సహనమే ప్రగతి, దానమే ధర్మము, ధర్మమే పుణ్యము, అది అను అనుభవమే జ్ఞానము, దానమే ధర్మము, ధర్మమే పుణ్యము.
అనుభవమే జ్ఞానం.
సో ఈ తొమ్మిదిట్లో మొదటి మూడు మొదటి మూడు ఆత్మే పరబ్రహ్మము, జీవుడే దేవుడు, దేహమే దేవాలయము. ఈ యొక్క సమాచారం మొత్తం ప్రతి ఇంటికి వెళ్ళిపోవాలి ఫస్ట్, అక్కడ స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో బుద్ధుల వారు చెప్పినట్టుగా అజ్ఞానం మొత్తం అంతా కూడా వ్యాపించింది అని ఏదైతే అన్నారో, అంటే almost ninety five ninety six percent of the population ఏదైతే స్థితిలో ఉన్నారో వాళ్ళని ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపటానికి ఒక అవకాశాన్ని ఇచ్చేటువంటిది ఆహ్వానం పలకటానికి ఉపయోగపడుతుంది. అక్కడ ఉన్నటువంటి మానవ మనం యాక్చువల్గా చెప్పుకోవాలంటే మానవ సమాజం ఏ ఏ స్థితుల్లో ఉంది అంటే, ఒక స్థితి we are human beings with human experiences. అంటే ఒక ఈ పశుపక్షాదులు ఎలా అయితే ఉన్నాయో అలాగే మనం కూడా ఆ జాబితాలోనే పరిగణింపబడుతున్నాం. ఆ తర్వాత దశకు వచ్చేసరికి we are human beings with it spiritual experiences. ఈ సత్సంగాల ద్వారాగా వీటి ద్వారాగా మనం కొద్దిగా ఆ ధ్యాన సాధన గట్టిగా చేసుకుని రుచి రుచి చూడటం అనేటువంటిది ఒకటి. ఆ తర్వాత అసలైన స్థితి పత్రిసారు my dear God's అని ఏదైతే సంబోధిస్తారో ఆ స్థితి, దాన్ని we are spiritual beings, we are spiritual beings came to planet earth to have human experiences. And ఎవల్యూషన్లో ఆ స్థితికి చేరుకోవటానికి మనం ఈ సాధనలో ఒక స్థితికి దాటిన తర్వాత అవి అక్కడ దాకా అక్కడ దాకా పిరమిడ్ మూమెంట్లో అంచెలంచెలుగా మన ప్రణాళికాబద్ధంగా మూడు మూడు రకాలైనటువంటి విషయాల్ని మనం ధ్యాన ప్రచారం అని, ఆచార్య సాంగత్యం సత్సంగం అని, ఆ తర్వాత చివరిలోకి వచ్చేసరికి సమాధి, ఈ యొక్క మూడో భాగంలోకి ఇవన్నీ కూడా రావటం జరగటంలో మొదటి అందరికీ ఆహ్వానం పలకటానికి పిఎంసి యొక్క పాత్ర మించింది ఇంకొకటి నాకు కనపట్లేదు. సో పిఎంసి ద్వారాగా మన అనుభవాలు షేర్ చేసుకోవటమే కాకుండా ఈ పత్రిసారి ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా అందరికీ అందేటట్టుగా చూడటంలో చాలా తొందరగానే పత్రిసారి అనుకున్నటువంటి లక్ష్యాన్ని వైపు మనం వెళ్తామని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. నెరవేర్చుకుంటామనే నమ్మకం పూర్తిగా ఉంది నాకు. పిఎంసి
ఇందాక మీరు అన్నారు ప్రపంచవ్యాప్తం అంటే మనకి ఎక్కువైపోతుంది, పశ్చిమ గోదావరి వరకు అంటే తక్కువైపోతుంది, రాష్ట్ర వ్యాప్తం అయితే కొంచెం పర్వాలేదు,
లేదు లేదు, ఆకివీడు అయితే తక్కువైపోతుంది, పశ్చిమ గోదావరి జిల్లా అయితే
ఆకివీడు అయితే తక్కువైపోతుంది, వెస్ట్ గోదావరి అంటే. కానీ పిఎంసి ద్వారా అయితే మనం ప్రపంచవ్యాప్తంగా కూడా చేయగలుగుతున్నాం ఇప్పుడు.
ఎస్ ఎస్
అందుకని అది ఫుల్ఫిల్ అయిపోయినట్టే కదా మనకి.
ఎస్ అయిపోయినట్టే, అందులో డౌట్ లేదు.
ఓకే సార్, మరి మీరు చివరిగా మన పిఎంసి ప్రేక్షకులకి ఇవ్వ ఇవ్వడ ఏ సందేశం ఇస్తారో, ఒక డాక్టర్గా, ఒక ఆత్మశాస్త్రజ్ఞుడిగా?
ఇప్పుడు ఏంటంటే మనం ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ఏదో మన ఆత్మోన్నతికి, మన యొక్క ఒక ఒక బుద్ధుడిలాగో లేకపోతే ఒక రకంగా ఎవరికారు ధ్యాన సాధన చేసుకుని ఉన్నతి చెందటం అనే అన్నంతవరకే మనం ఆలోచిస్తున్నాం. కానీ కొంచెం సామాజిక స్పృహతోటి కనుక ఆలోచిస్తే మనం ఈ తలపెట్టినటువంటి కార్యక్రమం మన మీద చాలా పెద్ద బాధ్యత ఉంచింది. అందులో ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, కులాలు, మతాలు, ప్రాంతాలు పేరు చెప్పి అనేక రకమైనటువంటి మారణ హోమాలు అవన్నీ జరుగుతున్నాయి. సో వీటన్నిటికీ పరిష్కారం ఏంటంటే ఎవరికి వారు ఎవరికి వారు తను ఆత్మ పదార్థం అనేటువంటిది అంగీకరించి తీరాలి. మన రాజ్యాంగంలో సత్యమేవ జయతే అని ఉంది. కానీ సత్యమేవ జయతే అనే దాంట్లో అనేటువంటి దాంట్లో అసలు లోతైన విషయం ఏంటి అనేటువంటిది ధ్యానం చేసి, అంటే వారు నమాజ్ అని పిలుచుకోవచ్చు, ధ్యానం చేసి ఖురాన్ చదువుకోవాలి. ఎప్పుడైతే ఐదు ఇంద్రియాలు జీవితంలోంచి ఆరు ఇంద్రియాల జీవితంలోకి మనిషి ఆ స్థితికి అర్థం చేసుకుని ఆ యొక్క సాధనలోకి దిగి ఆ రుచి చూస్తాడో అప్పుడు మనందరం కోరుకున్నటువంటి సత్యయుగాన్ని ప్రతిష్ఠించుకోగలం. అప్పుడు మాత్రమే ప్రపంచంలో శాంతిని నెలకొల్పుకోగలం. సో ఒకప్పుడు ఎవరైతే ప్రపంచ వేదిక మీద స్వామి వివేకానందులు వారు, we want to lead mankind to a place where there is neither the Vedas nor the Bible nor the Quran, and yet this can be done by harmonizing the Vedas, the Bible and the Quran అని. అలాగే mankind ought to be taught that the varied expressions of all the religions is the religion which is oneness, so that each one can choose the path that suits him best. So ఆ రకంగా ఆయన చెప్పిన దివ్యజ్ఞాని సమాధాన్ని సమాజాన్ని స్థాపించినటువంటి హెచ్పి బ్లావెట్స్కీ గారు there is no religion higher than truth అని చెప్పిన, మరి అటువంటి ఆధ్యాత్మిక శాస్త్రం మాత్రమే మానవ జాతిని పదిలంగా జాగ్రత్తగా కాపాడగలదు అనేటువంటిది పూర్తిగా మనకు అవగాహన వచ్చిన తర్వాత సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని సమాజంలో శాంతి సామరస్యంతో మనుగడ సాగించడానికి ఏదైనా ఒక మార్గం ఉంది అంటే అది ఖచ్చితంగా ఇంటింటా ధ్యానం, ప్రతి వ్యక్తి యోగి. సో ఇంతకాలం ఏది చాలా మిస్ అయ్యాం మనం, కానీ ఇక్కడి నుంచి ఇది మిస్ అవటానికి వీల్లేదు. ఆత్మ సత్యం అక్షరాభ్యాసం రోజునే మొదలెట్టాలి. చన్ మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం అక్షరాభ్యాసం చేసినప్పుడే ఆత్మ సత్యము, సత్యమేవ జయతే అక్షరాభ్యాసమే అక్కడితో స్టార్ట్ అవ్వాలి. ఆడు ఏ కులంలో, ఏ మతంలో, ఏ ప్రాంతంలో పుట్టినా రాజ్యాంగంలో సత్యమేవ జయతే అని రాసుకున్నాం, ఆత్మసత్యం అని తెలుసుకున్నాం. అంచేత అక్షరాభ్యాసంలోనే మనం ఆత్మసత్యం అనేటువంటిది తోటి మొదలెడితే ఇవాళ కాకపోయినా రేపటికైనా మనం ఒక శాంతియుతమైన ప్రపంచాన్ని ఏర్పరచుకోగలం. ఈ యుద్ధాలు ఇవన్నిటినీ కూడా మానుకోగలం. మనం రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ప్రపంచ శాంతిని నెలకొల్పుకోవటం కోసం అని చెప్పి ఐక్యరాజ్య సమితిని ఏర్పరచుకున్నాం. ఐక్యరాజ్య సమితి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వాళ్ళకి తోచినట్టుగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మరి సెప్టెంబర్ ఇరవై ఒకటిని ప్రపంచ శాంతి దినోత్సవంగా ప్రకటించడం అయితే ప్రకటించారు, కానీ అది వర్కౌట్ అవ్వలే. ఆ తర్వాత మరి నరేంద్ర మోడీ గారి ప్రయత్నంతో అసలైన మార్గం యోగ మార్గం అని చెప్పి ప్రపంచ యోగా దినోత్సవం రెండు వేల పదిహేను నుంచి ఏర్పరచుకోవటం జరిగింది. అన్ని దేశాల్లోని ఇది గుర్తించి దీన్ని ఒక సాధనా మార్గంగా ఎంపిక చేసుకోవటం మనం అందరం సంతోషించాల్సిన విషయం. కానీ ఇక్కడ చిన్న పొరపాటు ఏంటంటే, యోగా అంటే అందరి మైండ్లోని ఆసనాలు మాత్రమే కనపడుతున్నాయి. అంచేత ఏడవ అంగమైనటువంటిది ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తున్న క్రమంలో మనం అటువైపు శ్రద్ధ చూపించి ఆ యొక్క కార్యక్రమాల్లో అందరం కూడా పాలు పంచుకోవాలి. అందులో పిఎంసి అనేటువంటి పాత్ర చాలా ముఖ్యమైనటువంటిది. ఈ రకంగా నేను నా యొక్క ఉన్నతే కాదు, ప్రపంచం వసుదైక కుటుంబకం అనేటువంటి మన దేశం ప్రపంచానికి ఎప్పుడూ ఏదైతే చెబుతూ వచ్చిందో, సత్యాన్వేషకుల దేశంలో ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక వివేకానందుడి యొక్క స్ఫూర్తిని పొంది ఆ స్ఫూర్తితోటి మరి ఒక ప్రధానమంత్రిగా ఉంటూ మన అందరికీ కూడా ఒక చక్కటి మార్గాన్ని చూపిస్తున్న సందర్భంలో ప్రభుత్వపరమైనటువంటి సహకారం కూడా, సపోర్ట్ కూడా మనకు ఉంది కాబట్టి మనం ఇంకొంచెం ఉత్సాహంగా పనిచేసే వాతావరణం ఇప్పుడు ఉంది కాబట్టి ఆ దిశగా మనందరం కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. సరే, okay.
Thank you sir, thank you very much.
So ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా thanks తెలియజేస్తాను.
విన్నారుగా సార్.